దేశంలో మోదీ ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇదే తరుణంలో మరోసారి కూడా మోదీ ప్రభుత్వం అధికారంలోకి రాబోతోందని అనేక వార్తలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, బీజేపీ అధినాయకత్వం మొత్తం నాలుగు వందలకు పైగా సీట్లు సాధిస్తామని, ఈసారి మాదే అధికారమని చెబుతోంది. ఇదే తరుణంలో వారు ఆశలు పెట్టుకున్నటువంటి ఉత్తరాదిన ఈసారి బీజేపీకి ఎదురు దెబ్బ తగిలే అవకాశం కనిపిస్తోంది. దేశవ్యాప్తంగా మొత్తం ఏడు విడతల్లో ఎన్నికలకు కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఇందులో ఆరు విడతలు ఇప్పటికే పూర్తయిపోయాయి. ఏడో విడత జూన్ ఒకటి అంటే ఈ రోజు జరుగుతుంది. ఆ తరువాత జూన్ నాలుగవ తేదీన కౌంటింగ్ మొదలవుతుంది. ఈ తరుణంలో దేశవ్యాప్తంగా ఐదు వందల నలభై రెండు ఎంపీ సీట్లకు ఎన్నికల ప్రక్రియ ముగియనుంది. ఏడో విడత ఎన్నికల్లో ప్రధాని మోదీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వారణాసి లోక్సభ స్థానం కూడా ఉంది. ఇందులో గుజరాత్ రాష్ట్రంలోని సూరత్ ఏకగ్రీవంగా ఎన్నిక కాబడింది. ఐదు వందల నలభై రెండు స్థానాల్లో జూన్ నాలుగవ తేదీన కౌంటింగ్ నిర్వహించనుంది. అదే రోజు ఫలితాలు కూడా విడుదలవుతాయి. అయితే ఈసారి ఉత్తరాది రాష్ట్రాలలో బీజేపీకి ఎదురుదెబ్బ తప్పదని ఒక టాక్ వినిపిస్తోంది. పెద్ద రాష్ట్రాలైన యూపీలోని ఎనభై స్థానాలు, మహారాష్ట్రలోని నలభై ఎనిమిది స్థానాలు, వెస్ట్ బెంగాల్ నలభై రెండు, బీహార్ నలభై స్థానాలు గతంలో బలంగా సీట్లు వచ్చాయి. ఈసారి అక్కడ పూర్తిగా ప్రతికూలంగా ఉంది. మహారాష్ట్రలో శివసేన బీజేపీకి అంతగా సపోర్ట్ చేయకపోవడంతో రెండు వందల పది స్థానాల్లో బీజేపీ సీట్లను తగ్గిస్తోంది. కేవలం ఉచిత రేషన్ అనే నినాదంతోనే ఇక్కడ పోటీ చేశాయి. దీంతో ప్రజలు బీజేపీని అంతగా నమ్మినట్టు కనిపించడం లేదు. పంజాబ్, ఢిల్లీ, హర్యానా ఎన్నికలకు ముందు కేజ్రీవాల్ అరెస్ట్ చేయించడం చూస్తే వారి ఓటమిని వారే ఒప్పుకున్నట్టు అయింది. ఏపీ, కేరళ, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణలోని దాదాపు నూట ముప్పై స్థానాల్లో బీజేపీకి కనీస సీట్లు కూడా వచ్చే అవకాశం కనిపించడం లేదు. ఇక మణిపూర్లో బీజేపీ పూర్తిగా డల్ అయిపోయింది. ఈ విధంగా గత ఎన్నికల కంటే ఎంతో బలహీనమైపోయినటువంటి ఎన్డీఏ ఈసారి ఎక్కువ సీట్లు సాధిస్తామని చెప్పటం మేకపోతు గాంభీర్యంలాగే కనిపిస్తోందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. కానీ ఇండియా కూటమి మాత్రం సైలెంట్గా ఉంటూ విజయం మాదే అనే సంకేతాలు ఇస్తోంది.